అదేండి రామకృష్ణ గారు, పూర్వం అన్నీ ఉండేవి సార్, రోజులు మారిపోయి టెక్నాలజీ వచ్చేసి అందరూ మర్చిపోయాం. ఏంటిది? పెద్దలు ఎంతమంది, మీలాంటి పెద్దలు చాలామంది ఉన్న అనుభవం వ్యక్తులు ఉన్నారు. జీరో అవర్లు ఇంతమంది మాట్లాడుతున్నారు, కనీసం నోట్ చేసుకోవాలి కదా.
కొత్త మంత్రిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐలో సృష్టించాలండి.
ఇది బాగా మా మనోహర్ గారు,
సార్ సార్ తమరు ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారంగా తప్పకుండా ఈ రికార్డ్ పరిశీలించి ఒకసారి ఒక్క సభ్యుడిది మిస్ అయ్యాం సార్, ఇమ్మీడియట్గా దాన్ని రెక్టిఫై చేస్తాం. కానీ ప్రభుత్వం తరఫు నుంచి ఖచ్చితంగా గౌరవ సభ్యులు అందించిన సూచనలు జీరో అవర్లో తప్పకుండా మేము నోట్ చేసుకుని డిపార్ట్మెంట్ల వారీగా వాళ్ళకి సమాధానాలు పంపిస్తాం సార్.
పూర్వం ఉండేది సార్, ఇప్పుడు ఎందుకు దాన్ని మళ్ళీ కొనసాగించవలసిన అవసరం ఉందండి మనం.
డెఫినెట్గా చేస్తాం, డెఫినెట్గా. I want assure the house through you sir. Sir, I want assure the house through you that the government will definitely respond immediately sir.
Okay sir, okay sir.
Thank you sir.
Next అండి, వెంకట్రావు గారి గన్నవరం.
నమస్కారం అధ్యక్ష. ప్రకాశం బ్యారేజ్ పదమూడు లక్షల ఎకరాల ఆయకట్టుకు వాటర్ అందుతుంది అధ్యక్ష. అట్లాగే ఉమ్మడి ఉమ్మడి సర్కారు జిల్లాలకి డ్రింకింగ్ వాటర్ ఇచ్చే పరిస్థితి అధ్యక్ష. కానీ విజయవాడ నగరంలో ఉండి నా కాన్స్టిట్యున్సీలో తొమ్మిది గ్రామాలు విజయవాడ రూరల్ మండలంగా ఉండటం వల్ల అంబాపురం, నైనవరం ఉన్న దగ్గర నుంచి రామవరప్పాడు, ఎనికేపాడు ఈ గ్రామాలన్నింటిలో వాటర్ సమస్య ఉంది అధ్యక్ష. విఎంసీలో కలపమంటే కలపని పరిస్థితి అధ్యక్ష. మున్సిపల్ కార్పొరేషన్లో కలపాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నా అధ్యక్ష. చెత్త సమస్య పరిష్కారంతో పాటు డ్రింకింగ్ వాటర్ సమస్య కూడా తీరిపోద్ది అధ్యక్ష. కరెన్సీ నగర్లో పక్క రోడ్ల వరకు కృష్ణా వాటర్ పైప్ వచ్చే పరిస్థితి అధ్యక్ష. కానీ ప్రభుత్వం ఇరవై ఐదు వందల కోట్లతో అంబాపురం దగ్గర వాటర్